స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమానికి ప్రత్యేకత ఉంది. ఈ సందర్భంగా క్విట్ ఇండియా ఉద్యమ దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో దేవరకద్ర ఎమ్మెల్యే, మహబూబ్ నగర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు మధుసూదన్ రెడ్డి జాతీయ జెండాను ఎగరవేసి జాతీయ గీతాలాపన చేశారు. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ, స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమానికి ఎంతో ప్రాముఖ్యత ఉందని, స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమం ఘట్టం దేశ ప్రజలందరినీ ఏకం చేసిందని ఆయన వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ ఉపాధ్యక్షుడు, రాష్ట్ర minority corporation chairman Ubaidullah Kotwal, municipal chairman Anand Kumar Goud, TPCC ప్రధాన కార్యదర్శి వినోద్ కుమార్, సంజీవ్ ముదిరాజ్, టీపీసీసీ అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, డీసీసీ ఉపాధ్యక్షుడు చంద్రకుమార్ గౌడ్, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, మహిళా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు వసంత, కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుడు లక్ష్మణ్ యాదవ్, సేవాదళ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అన్వర్ పాషా, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు రాములు యాదవ్, మత్స్యశాఖ సహకార సంఘం చీఫ్ ప్రమోటర్ గంజి ఆంజనేయులు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు అవేస్, హన్వాడ కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మహేందర్, మహబూబ్ నగర్ మండల పార్టీ అధ్యక్షుడు మల్లు నరసింహారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
General salute.
शुरू।
भारत माता की जय! भारत माता की जय!
ఈరోజు ఎంతో పవిత్రమైన దినోత్సవం. ముఖ్యంగా స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన ఘట్టం క్విట్ ఇండియా మూవ్మెంట్. August 8, 1942 రోజు ఈ క్విట్ ఇండియా అంటే మనకు స్వాతంత్రం సిద్ధించడానికి 5 సంవత్సరాల ముందు ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ను మహాత్మా గాంధీ గారు స్టార్ట్ చేయడం జరిగింది. అహింసా మార్గం ద్వారా స్వాతంత్రం సాధించాలనే లక్ష్యంతో ఆ రోజు ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ను జాతిపిత మహాత్మా గాంధీ గారు మొదలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు స్వాతంత్రం సిద్ధించినాక మనం అందరం కూడా ఈ స్వాతంత్రాన్ని ఆస్వాదిస్తున్నామంటే దానికి ప్రధాన కారణం ఈ క్విట్ ఇండియా మూవ్మెంటే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున స్వాతంత్రోద్యమంలో పాల్గొని స్వాతంత్రాన్ని సాధించి ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా పెద్ద ఎత్తున ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా ముందుకెళ్తా ఉందంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ నాయకులే అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ రోజు పెద్ద ఎత్తున స్వాతంత్రం కోసం పోరాటం చేసిన నాయకులు జాతిపిత మహాత్మా గాంధీతో కలిసి. సో అట్లాంటి మహానుభావులను స్మరించుకోవడం కోసం అని చెప్పేసి ఈరోజు ఈ క్విట్ ఇండియా మూవ్మెంట్ డేను పెద్ద ఎత్తున ఘనంగా ఈరోజు జిల్లా మహబూబ్నగర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కళ్లకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈరోజు భారతదేశంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మనం ఈరోజు తెలంగాణ రాష్ట్రం గురించి మాట్లాడుకుంటే మన ప్రజాపాలన ఏర్పడి 8 నెలలు గడిచిపోయింది. ఈ 8 నెలల కాలంలో ఎన్నో సంక్షేమ పథకాలను అభివృద్ధి పథం వైపు నడిపిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇచ్చిన 6 గ్యారెంటీలను కూడా చాలా గొప్పగా అమలు చేస్తున్న ఘనత ఈరోజు కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం అని చెప్పేసి మేము అహర్నిశలు కష్టపడుతూ ముందుకెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగా మీకు అందరికీ కూడా తెలుసు, రైతులను, ఈ రాష్ట్ర ప్రజలను, ఈ రాష్ట్ర రైతులను కాపాడుకోవాలి, వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలన్న ఆలోచనతోన రైతు రుణమాఫీని చాలా గొప్పగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగని విధంగా తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు రైతు రుణమాఫీ చేయడం జరిగింది. లక్షలోపు రుణాలన్నీ కూడా మాఫీ అయినాయి. అదేవిధంగా 1,50,000 రుణాలు కూడా మాఫీ చేసినాం. రేపు ఆగస్టు 15వ తారీఖు మిగతా 2 లక్షల లోపున్న రుణాలన్నీ కూడా మాఫీ చేయబోతా ఉన్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు కొందరు కళ్ళు లేని కబోదులు.